హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మన టాపిక్ వచ్చి hair pack and face pack. ఈ రెండింటిని సింపుల్గా ఇంట్లో మనం ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి, ఎలా అప్లై చేసేసుకోవాలి, తర్వాత ఎంతసేపటి తర్వాత మనం రిమూవ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను. ఒకసారి చూసేసేయండి. మనం బయట పార్లర్కి వెళ్ళామంటే ఎంతో ఖర్చు అవుతుంది. ఇంట్లో చాలా చాలా తక్కువ ఖర్చులో మనం ఈ హెయిర్ ప్యాక్ని, ఫేస్ ప్యాక్ని వేసుకోవచ్చు. మరి మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. దీనికోసం ముందుగా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, నాటి ఉల్లిపాయలు లేదా చిన్న ఉల్లిపాయలు లేదా సాంబార్ ఉల్లిపాయలు అంటారు. ఈ ఉల్లిపాయల్ని దాదాపు ఒక ఐదు నుంచి పది దాకా తీసేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలి. అలా ఒకవేళ గ్రైండ్ చేసుకోకుంటే మనం ఒక కాటన్ క్లాత్లోకి ఇదంతా గ్రైండ్ చేసుకున్నదంతా వేసేసుకొని మనం గట్టిగా ప్రెస్ చేసామంటే అందులో నుంచి మనకి వాటర్ వచ్చేస్తుంది. అలా వచ్చిన వాటర్ని మనం అప్లై చేసేసుకోవచ్చు అనమాట. అంటే తొక్కంతా క్లాత్లో ఉండిపోయి మనకి రసం మాత్రమే, ఉల్లిపాయల రసం మాత్రమే బయటకు వస్తుంది. అప్పుడు మనం హెయిర్కి నీట్గా అప్లై చేసేసుకోవచ్చు. లేదంటే మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసైనా అప్లై చేసేసుకోవచ్చు. ఇలా హెయిర్ మొత్తం కూడా ఎక్కడే కానీ గ్యాప్ లేకోకుండా మనకి బాగా అంటించుకోవాలి. అంటే మనం హెయిర్ పైన కాకుండా మనం అప్లై చేయాల్సింది హెయిర్ కొనలకనమాట. అంటే మొదలలో మనం అప్లై చేయడం వల్ల ఇది మనకి హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. ఇలా అప్లై చేసేసుకొని గంట పాటు మనం అలాగే ఉండనివ్వాలి. ఈ గంట పాటు మనం ఎలాగో ఖాళీగా ఉంటాం కాబట్టి మనం ఫేస్ ప్యాక్ని కూడా వేసేసుకుందాం. దానికోసం ఒక స్పూన్ బియ్యం పిండిని వేసేసుకోవాలి. నార్మల్ బియ్యమేనండి, ఇంట్లో మర పట్టించుకొని తీసుకోవాలి. బయట మర పట్టించిన పిండి కాకోకుండా ఇంట్లోనే మనం గ్రైండ్ చేసుకున్నామంటే ఇందులో ఎలాంటి కల్తీ లేకోకుండా ఉంటుంది. అలాగే బయట మరలో ఏదో ఒక పిండి కలుస్తుంది కదా అండి, అలా కాకుండా ఇంట్లోనే గ్రైండ్ చేసి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ శనగపిండిని వేసుకోండి. ఒక పసుపు కొమ్మును తీసుకుని దంచి వేసుకోండి. మనం అప్పటికప్పుడు ఇలా పసుపును దంచి వేసుకోవడం చాలా అంటే చాలా మంచిది. ఇంట్లో వంటకు వాడే పసుపు అన్హెల్దీగా ఉంటుంది. ఇలా పసుపు కొమ్మును దంచి వేసుకోవడం వల్ల మన స్కిన్కి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇలా పసుపు ఒక కొమ్మును తీసుకొని దంచి ఇందులోకి వేసుకోండి. అలాగే పచ్చి పాలను వేసుకోండి. ఇవి డైరీ నుంచి తెచ్చిన పాలైతే మేలండి. అంటే ప్యాకెట్ పాలు కాకోకుండా మనం పశువులతో పిండిన పాలు, అంటే ఆవు పాలు కానీ గేదె పాలు కానీ ఏ పాలైనా ఓకే, కానీ ప్యాకెట్ పాలు కాకోకుండా చూసుకోండి. ఈ పాలని ఇందులోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూడండి, ఇక్కడ చిక్కటి ద్రవంలాగా, మరి పలుచగా ఉందనుకోండి ఫేస్ పైన అంటుకోకుండా జారిపోతుంది. అందుకని కాస్త గట్టిగా ఉండేలాగా ఈ మిశ్రమాన్ని కలుపుకోవాలి. తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఫేస్కి అప్లై చేసేసుకోవాలి. కాస్త మందంగా ఉండాలండి, మరీ పలుచగా కాకుండా ఒక లేయర్ లాగా మందంగా ఉండాలి. అప్పుడే స్కిన్కి ఇది బాగా అంటుకొని మనం ప్యాక్ వేసుకున్న తర్వాత స్కిన్ అనేది మంచి గ్లో వస్తుంది. మనం ఫేస్కి ఏ ప్యాక్ వేసుకున్నా సరే కంటికి కాస్త దిగువ నుంచి వేసేసుకోవాలి, కంటికి దగ్గరగా వేసుకోకూడదు. అక్కడ స్కిన్ అనేది చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మనం అక్కడ కొద్దిగా గ్యాప్ ఇచ్చి మనం ఇదంతా కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఫేస్కి ఒక లేయర్ లాగా మెడకి, చేతులకి, చెవులకి, మనం బయటికి ఎండకి వెళ్ళినప్పుడు ఎక్కడెక్కడైతే మన స్కిన్ పైన ఎండ ఎక్కువగా పడుతుందో అక్కడంతా కూడా అప్లై చేసేసుకోవాలి. అది కూడా థిక్గా అన్నమాట. అప్పుడే మనకి అది యూజ్ అవుతుంది. ఇలా అప్లై చేసేసుకొని ఇది మాత్రం మనం ఒక పది నిమిషాలు మాత్రమే ఉంచుకోవాలి. ఎక్కువసేపు ఉంచుకోకండి. జస్ట్ పదే పది నిమిషాలు ఈ ప్యాక్ని అలాగే ఉండనివ్వాలి. బియ్యపిండి, శనగపిండి రెండు కూడా మనం అప్లై చేసిన తర్వాత స్కిన్ని ఇలా టైట్గా బిగించేస్తాయి. అందుకని ఎక్కువసేపు ఉంచుకోకూడదు. పదే పది నిమిషాలు ఉండనివ్వాలి. పది నిమిషాల తర్వాత మనం ఫేస్ వాష్ చేసేసుకుని తర్వాత స్నానం చేయొచ్చు. ఎందుకంటే మనం హెయిర్కి కూడా ఆనియన్ పేస్ట్ని అప్లై చేసాం కదా. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి. మనం ఏదైనా ఫేస్ కానీ హెయిర్ కానీ ప్యాక్ వేసుకునేటప్పుడు షాంపూలు కానీ ఫేస్ వాష్లు కానీ వాడకూడదు. అలా వాడామంటే మనం ఇప్పుడు పెట్టుకున్న ప్యాక్కి యూజ్ అనేది ఏమీ ఉండదు. అందుకని మీరు ఎప్పుడైనా సరే ఏదైనా ప్యాక్ పెట్టుకున్నప్పుడు ఫేస్ వాష్ కానీ లేదా షాంపూలు కానీ అస్సలు వాడకండి. చల్లటి నీళ్ళతో ముఖం కడుక్కొని గోరువెచ్చటి నీళ్ళతో తల స్నానం చేసేసేయాలి, అంతే. ఇలా నెక్స్ట్ డే కావాలంటే మనం ఫేస్ వాష్ కానీ లేదా షాంపూస్ కానీ వాడి స్నానం చేయొచ్చు అనమాట. మనం ప్యాక్ పెట్టుకున్న రోజు మాత్రం ఫేస్ కానీ హెయిర్ కానీ ఎలాంటివి యూజ్ చేయకోకుండా స్నానం చేసేసేయండి. చూడండి, మనం మంత్లీ, వీక్లీ ఏదో ఒకటైతే ఫేస్కి ప్యాక్స్ పెట్టుకుంటూ ఉంటాం. కానీ డైలీ లైఫ్లో ప్రతిరోజు కూడా మన ఫేస్కి ఏదో ఒకటి అప్లై చేసేసుకొని ఎండ నుంచి మనం రక్షించుకోవాలి. ఎండ నుంచే కాదు, ఇప్పుడు ఇంట్లో కూడా మనం మొబైల్స్, ల్యాప్టాప్స్ వాడుతున్నాం కదండి, దానివల్ల కూడా మన ఫేస్కి ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. చాలా మటుకు ఇప్పుడు మంగు మచ్చలు వస్తున్నాయి కదా, అవంతా కూడా మనం బయటికి వెళ్ళడం వల్లే కాదు, ఇంట్లో ల్యాప్టాప్లో, మొబైల్ యూజ్ చేయడం వల్ల కూడా ఎక్కువగా వస్తున్నాయని స్కిన్ డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. అందుకే మనం ఇంట్లో ఉన్నా సరే సన్ స్క్రీన్ లోషన్ అయితే ఖచ్చితంగా వాడాలి. అందుకే నేనైతే డైలీ లైఫ్లో కొన్ని ప్రొడక్ట్స్ని అయితే వాడతాను. అవి కూడా మీకు ఈరోజు చూపిస్తున్నాను. ఒకవేళ మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, బై చేయండి. కానీ ఈ ప్రోడక్టే అని కాదు, ఏదో ఒక ప్రోడక్ట్ అయితే ఖచ్చితంగా వాడాల్సిందే. అప్పుడే మనకి అప్పుడే మనం సన్లైట్ నుంచి కానీ లేదా మొబైల్, ల్యాప్టాప్ లైట్ నుంచి కానీ మన స్కిన్ని కాపాడుకోవచ్చు. లేదనుకోండి ఫేస్ పైన ఏదో ఒక మచ్చలు వచ్చేస్తూ ఉంటాయి. నా ఫేస్ పైన కూడా చిన్న చిన్న మచ్చలు వచ్చేసాయి. నేను కూడా స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ఇదే చెప్పారు, ఇంట్లో ఉన్నప్పుడు కూడా సన్ స్క్రీన్ లోషన్ అప్లై చేయమని. అది కూడా త్రీ ఫోర్ టైమ్స్ అప్లై చేయమన్నారు డైలీ. బయటకు వెళ్ళామనుకోండి త్రీ ఫోర్ టైమ్స్, ఇంట్లో ఉన్నామనుకోండి త్రీ టైమ్స్ కంపల్సరీ అప్లై చేయాలని చెప్పింది. మార్నింగ్ లేస్తూనే ఫేస్ వాష్ చేసుకుంటూనే సన్ స్క్రీన్ లోషన్ అయితే ఖచ్చితంగా అప్లై చేయాలని, ఆఫ్టర్నూన్ వన్ వన్ టైం, అలాగే ఈవినింగ్ వన్ టైం, అలా త్రీ టైమ్స్ డైలీ లైఫ్లో అప్లై చేయాలన్నారు. మనం బయటకు వెళ్తున్నట్లయితే మరొక లేయర్ లాగా థిక్గా అప్లై చేయాలని చెప్పారు. సో నేనైతే ఇది ఫాలో అవుతున్నాను. నా స్కిన్లో మచ్చలైతే చాలా మటుకు తగ్గిపోయాయి. దాదాపు ఒక ఎయిటీ పర్సెంట్ దాకా తగ్గాయి. ఇంతకుముందు చాలా ఎక్కువగా ఉండేటివి. ఇప్పుడైతే నేను చాలా చాలా అంటే చాలా తగ్గించేసుకున్నాను. దానికి నేను వేసుకునే ప్యాక్స్, అలాగే నేను వాడే సన్ స్క్రీన్ లోషన్. నేను సన్ స్క్రీన్ లోషన్ వాడాక ఎలాంటి క్రీమ్స్ వాడను, జస్ట్ పౌడర్ని మాత్రమే అప్లై చేసేస్తాను.
మన ఫేస్కి పౌడర్ని ఎంచుకునేటప్పుడు కూడా ఒక చిన్న జాగ్రత్తను పాటించండి. ఇప్పుడు సన్ స్క్రీన్ లోషన్ లాగే సన్ లైట్ నుంచి మనల్ని రక్షించడానికి పౌడర్లు చాలా చాలా అవైలబుల్గా ఉన్నాయి. అవి మన ఫేస్కి కొంచెం గ్లోనే కాకుండా సన్ లైట్ నుంచి, మొబైల్ లైట్ నుంచి లేదా ల్యాప్టాప్ లైట్ నుంచి మనల్ని రక్షిస్తాయి. అందుకని మీరు ఏదైనా పౌడర్ని కొనేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అన్నీ చూసి కొనండి. చూడండి, ఇలా పౌడర్ని అప్లై చేయడం వల్ల మనకి రెండు బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. సో మీరు పౌడర్ కొనేటప్పుడు సన్ స్క్రీన్ పౌడర్ని వాడండి, అప్పుడే మనకి రెండు బెనిఫిట్స్ దొరుకుతాయి. అలాగే మనం పెదవులకు కూడా లైట్గా కేర్ని అయితే తీసుకోవాలి. అందుకని నేను లిప్ బామ్ని అప్లై చేస్తూ ఉంటాను. ఒకవేళ మీకు లిప్ బామ్ పడుకోకుంటే పాల మీగడ కానీ లేదా పచ్చి పాలు ఉంటాయి కదండి, చిక్కటి పాలు, ఆ పాలనైనా అప్లై చేసేసుకోవచ్చు. అందువల్ల కూడా మనకి పెదవులు చాలా మృదువుగా తయారైపోతాయి. అంతేనండి, సింపుల్గా మనం ఇలా బయటికి వెళ్ళినప్పుడు రెడీ అయిపోయామంటే చాలా చాలా బాగుంటాం. ఫేస్కి ఏమీ కూడా మనకి మేకప్ పౌడర్లు, మేకప్ క్రీమ్స్ ఏమీ అవసరం లేదు. చూసారుగా మనం ట్రెడిషనల్గా ఎంత అందంగా రెడీ అవ్వచ్చో. మరి నేను చెప్పిన ఈ ప్యాక్స్ని ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా యూజ్ అయ్యాయో కామెంట్ చేయండి.